Health విషయంలో చేసిన మిస్టేక్ వల్ల ఒక టెన్ డేస్ కావద్దు అనేసి ఫ్యామిలీ మొత్తానికి హోల్ వచ్చింది. ఓకే, నా ఐ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆ లేడీ ఒక్కటే కాదు, ఇంట్లో ఉన్న హస్బెండ్ అని, పిల్లలు అని అందరి సపోర్ట్ ఉండాలి. ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఓన్లీ ఒక ఇంగ్లీష్కు మాత్రము ఒక ఎస్టర్డే వచ్చి ఒక దాంట్లో నైన్టీన్, ఒక దాంట్లో ఎయిటీన్. మమ్మీ నువ్వు హ్యాపీనా, మమ్మీ నువ్వు హ్యాపీనా అని అడుగుతున్నాడు. Hello guys, welcome back to my channel Pavani styles and vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే కొంచెం పర్లేదు బాగున్నాను, మీరందరూ బాగున్నారు అని అని అనుకుంటున్నాను. కొంచెం వాయిస్ లోగా వస్తుంది, ప్లీజ్ ఈ యొక్క వీడియోకి అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే ఫ్రెండ్స్, నేను హెల్త్ విషయంలో చేసిన మిస్టేక్ వల్ల ఒక టెన్ డేస్ నుంచి చాలా సఫర్ అవుతున్నాను. నాలాగా ఎవ్వరు నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు సఫర్ కావద్దు అనేసి నేను మీతోటి షేర్ చేయాలి ఆ హెల్త్ ఇష్యూ అనేది మీ ముందుకైతే వచ్చాను. ఓకే, వాయిస్ ఇంతకంటే కొంచెం గట్టిగా అయితే రాదు, ఓకే అడ్జస్ట్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మీకు క్లారిటీ కావాలి అని అనుకుంటే దీని మీద, అంటే ఈ ఇష్యూ మీద మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అంతకంటే ముందు ఎలా ఎటువంటి ఎలాంటి హెల్త్ ఇష్యూ అయినా సరే ఫ్రెండ్స్ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. అంటే టెంపరీగా మనం ఇప్పటికీ ఆ హెల్త్ ఇష్యూను తగ్గించుకున్నా ఫర్దర్గా ఫ్యూచర్లో చాలా పెయిన్ అనుభవించాల్సి వస్తుంది. అది ఓన్లీ మనం ఒక్కటే కాదు, మన ఫ్యామిలీ కూడా పడుతుంది. ఇంట్లో ఒక లేడీ పెయిన్ అనుభవిస్తుంది అని అంటే అది ఫ్యామిలీ మొత్తానికి అసలు ఎంత సఫర్ అవుతారు అంటే ఇంట్లో హస్బెండ్ అని, పిల్లలని చాలా సఫర్ అవుతారు. అది చూస్తున్నాం ఇంట్లో మేము ఒక టెన్ డేస్ నుంచి. ఓకే, ఇంకా ఇదంతా ఇగ్నోర్ చేసేస్తే చెప్తాను మెయిన్ ఏమైంది ఏంటి అనేది. నేను ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ నేను ఐడెంటిఫై చేశాను, నా టీత్ ఇటు సైడ్ టూ టీత్ మిడిల్లో చిన్న హోల్ వచ్చింది. ఓకే, హోల్ వచ్చింది చూశాను, కాకపోతే నెగ్లెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే అది పెయిన్ లేదు నాకు. నేను చూ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం అక్కడ మనం తిన్న ఫుడ్ అనేది ఉండేది, దాన్ని నేను రిమూవ్ చేసేసేదాన్ని. ఓకే, ఇప్పుడు అది ఏమైంది అంటే సడన్గా ఒక ten or twelve days back night ten thirty or eleven అయింది అనుకుంటాను టైము. సడన్గా ఇంకా పెయిన్ వచ్చేసింది జుయ్యి అనేసి. అయ్యో చూడండి ఇక్కడ పెయిన్ వచ్చింది కదా, ఈ పెయిన్ అనేది డైరెక్ట్ ఇట్లా నరాల నుంచి ఐకి ఎఫెక్ట్ అయింది నాకు. పెయిన్ ఇన్ని రోజులు ఓన్లీ టీత్ ఒక్కటే ప పడలేదు ఫ్రెండ్స్, నా ఐ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, అది ఎందుకు నాకు డాక్టర్ని అడిగాను నేను, అప్పర్ టీత్ అవ్వడం వల్ల మీకు కొంచెం ఐ ఎఫెక్ట్ అవుతుంది, అవి కూడా టూ టీత్. ఓకే, నాకు టూ టీత్ అయితే ఇప్పుడు ఇంకా పాడైపోయాయి. పాడైపోయాయి అంటే మొత్తానికి పోలేదు. ఓకే. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది అని అంటే వాటిని ఇప్పుడు మేము రూట్ కెనాల్ చేపిస్తున్నాము. ఓకే. రూట్ కెనాల్ చేపిస్తే కొంచెం బెటర్, ఒక టెన్ ఇయర్స్ అయినా ఉంటాయి అనేసి డాక్టర్ మాకు చెప్పారు. అందుకని మేమైతే ఇప్పుడు రూట్ కెనాల్ ప్రాసెస్లో ఉంది, అంత జరుగుతుంది ప్రాసెస్ రూట్ కెనాల్. అయితే ఏమైంది అంటే ఎప్పుడైతే నేను అక్కడ ఒక ప్రాబ్లం ఉంది అని చూశానో అప్పుడే హాస్పిటల్కి వెళ్ళింటే ఓన్లీ మనకు సిల్వర్ ఫిల్లింగ్ తోటో లేకపోతే ఇంకేదైనా కోటింగ్ తోటో అయిపోయేదంట. అసలు రూట్ కెనాల్ అనే ప్రాసెస్ లేదంట. ఇంత చిన్నగా అయిపోయేదానికి నేను ఇంత పెద్దగా తెచ్చుకున్నాను. అసలు తెలుసా ఫ్రెండ్స్, అసలు రూట్ కెనాల్ ఎంత పెయిన్ఫుల్ ఒక లేడీకి అంటే, చెప్పాను కదా, అది ఓన్లీ ఆ లేడీ ఒక్కటే కాదు, ఇంట్లో ఉన్న హస్బెండ్ అని పిల్లలు అని అందరి సపోర్ట్ ఉండాలి. నెక్స్ట్ ఆ లేడీ చాలా యాక్టివ్గా ఉండాలి. ఇలా ఉంది అనుకున్నప్పుడే రూట్ కెనాల్ ప్రాసెస్కి మీరు సింగిల్గా ఉన్నారు అంటే అస్సలు చేయించుకోవద్దు. మీరు పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడైతే చేయించుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే అంత సఫర్ అవుతున్నాం మేము ఈ టెన్ డేస్ నుంచి. ఓకే. ఇంకొకటి చెప్పాలి, రూట్ కెనాల్ ఫీచర్స్ ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన అప్డేట్లో చెప్పారు, అమౌంట్ విషయం అసలు ఏది మాట్లాడొద్దు అనేసి. అసలు ఇంత హై కాస్ట్ ఉంటుంది అనేసి అయ్యో మే నేను మా హస్బెండ్ అయితే చాలా షాక్ అయ్యాము. అంత హై కాస్ట్ ఉంది రూట్ కెనాల్కి. అది వన్ ఆర్ టూ డేస్లో కూడా అయిపోదు ఫ్రెండ్స్. అవి ఒక ఫోర్ are five sittings అన్న, అంటే ఫైవ్ టైమ్స్ అన్న మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఇప్పటికీ నేను ఫైవ్ టైమ్స్ వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ రోజుకు నాకు ఓన్లీ ఫిల్లింగ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ వన్ సిట్టింగ్ ఉంది. ఆ వన్ సిట్టింగ్లో క్యాప్ వేస్తారు. ఫైవ్ టైమ్స్ ఐదు లోకాలైతే చూశాను. అంత పెయిన్ఫుల్. నెక్స్ట్ ఇంకొకటి, మనతోటి మన హజ్లు ఉండాలి అని అంటే కుదరదు. ఓకే. ఎందుకు అని అంటే మనతోటి ప్రతిసారి ఒకసారి అంటే వస్తారు, డే బై డే టూ డేస్కి ఒకసారి అని అంటే వాళ్ళకి కష్టము. ఏ అంటే ఏ వర్క్ చేస్తున్నా కూడా కష్టమే రావాలి ప్రతిసారి అంటే. ఫస్ట్ టైం ఉన్నారు, సెకండ్ టైం నేనే వెళ్ళాను, ఇబ్బందులు అయితే. ఓకే. అందుకే చెప్తున్నాను, నాలాగా అయితే అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఓన్లీ టీత్ అనే కాదు, మీకు ఏ ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా కొంచెం ఉన్నప్పుడే వెళ్ళండి. కొంచెం ఉన్నప్పుడే వెళ్ళారు అంటే అది కొంచెంలోనే పోతుంది ఫ్రెండ్స్. నాలాగా ఇలా ఇంత మీదకైతే తెచ్చుకోవద్దు. ఓకే. కరెక్ట్గా చెప్తున్నాను కదా నేను, కరెక్ట్గా ఫుడ్ కూడా తినడానికి ఉండదు ఫ్రెండ్స్. మనకు ఆకలేస్తుంది, మెడిసిన్ తీసుకుంటాం కదా, ఆకలేస్తుంది, తినలేము. అంటే నేను ఎలా అంటే నేను ఫుడ్ తినేది కూడా మొత్తం ప్రాపర్గా మన టీత్లోనే మొత్తం ప్రాపర్గా చూ చేసేసి అప్పుడు మింగేస్తాను. అలాంటి అమ్మాయిని కొంచెమే మనం చూ చేసి మింగేయాలి అని అంటే అది చాలా కష్టము. ఓకే, ఈ టెన్ డేస్ నుంచి అది అలవాటు అయిపోయింది. ఇంట్లో వర్క్స్ చాలా లేట్గా జరుగుతున్నాయి, day by day hospitals. Next Shravana మాసం స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా వన్ ఆర్ టూ డేస్ పూజలు చేశాను. అసలు కొంచెం చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, కొంచెం ఎనర్జీ ఉన్నా ఏమైనా వర్క్ చేసుకుందామా, లేదు అంటే ఏదైనా వీడియో చేద్దామా, అసలు ఎన్ని థాట్స్ ఉన్నాయంటే వీడియోస్ చేయాలి అని అన్నీ పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఈవినింగ్ టైంలో షూట్ చేస్తున్నాను, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. ఇంత టైం వరకు నాకు ఇది పెయిన్ ఉంది. ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి పెయిన్ కొంచెం రిలీఫ్ ఇచ్చింది. అందుకనే ఇంక నేను ఉండలేక ఖాళీగా నేనైతే వీడియో చేస్తున్నాను. ఖాళీగా ఉండాలి అని అనుకునే మనస్తత్వం అయితే కాదు. ఎందుకు అని అంటే ఎయిట్ మంత్స్ నుంచి ఇది ఒక జాబ్ అయిపోయింది మాకు. ఓకే, అంటే ఇంట్లో వర్క్స్ చేసుకోవడం, videos videos editing, voice over, ఇంక ఇదే జాబ్ అయిపోయింది. అలాంటిది జాబ్ నుంచి నేను బ్రేక్ తీసుకున్నాను అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, రీసెంట్ డేస్లో నాకు కొంచెం వ్యూస్ కొంచెం వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి టైంలోనే నేను మంచిగా పోస్ట్ చేయాలి వీడియోస్, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయాలి అని అనుకున్నాను. ఇంకేం చేస్తాము, ఇలాంటి టైంలోనే నాకు ఇలా అయిపోయింది. అందుకని నేను వీడియోస్ కన్సిస్టెన్సీగా అయితే నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. షార్ట్ వీడియోస్కి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు వాయిస్ అనేది ఓపెన్ కావట్లేదు. ఓకే, అంత అవుతుంది పెయిన్ అనేది. నెక్స్ట్ ఇంకొకటి, ఇంత పెయిన్ ఉన్నా కానీ ఫ్రెండ్స్ నేను టూ long videos చేశాను, two or three short videos చేశాను. టూ long videos మీరు మీషో హాలును నెక్స్ట్ లాస్ట్ వన్ పాపకి హెయిర్ వేశాను. ఆ టూ వీడియోస్ అయితే చేశాను. ఆ టూ వీడియోస్లో మీరు అబ్జర్వ్ చేసింటే నా వాయిస్ అర్థమై ఉండేది. మీషో హాల్ చేసినప్పుడైతే ఫ్రెండ్స్ నా సెకండ్ సిట్టింగ్ అప్పుడైతే my god, oh my god, second sitting అప్పుడు ఎంత పెయిన్ ఉంటుందో. మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న రూట్ కెనాల్ చేయించుకున్నారు అని అంటే కామెంట్ చేయండి. చాలా పెయిన్ఫుల్ ఉంటుంది అది సెకండ్ సిట్టింగ్ అప్పుడు. ఆ సెకండ్ సిట్టింగ్ అయిపోయిన నెక్స్ట్ డే ఆ మీషో హాల్ అనేది చేశాను నేను. ఇంకా అది కూడా నాకు లేట్ అయిపోతుంది, వీడియోస్ అసలు చేయలేదు చాలా రోజుల నుంచి అనేసి ప్రేమతోటి చేశాను ఫ్రెండ్స్ వీడియోస్ అయితే. నెక్స్ట్ ఇంకొకటి, మీరు డైలీ డ్యూటీలకు వెళ్తున్న వాళ్ళు డ్యూటీ మానేసి ఒక టెన్ డేస్ ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది టార్చర్ నాకు ఇంట్లో అయితే. ఓకే, అంటే నేను ఒకటే అనుకుంటాను ఫ్రెండ్స్, ఇంట్లో నుంచి ఆ హాస్పిటల్కి వెళ్ళేప్పుడైతే కొంచెం యాక్టివ్గానే ఉంటాను. కానీ ఇంకా హాస్పిటల్ నుంచి వస్తున్నాను అంటే అక్కడ సిట్టింగ్లో కూర్చుంటాను, డాక్టర్స్ ఏమో చేసేస్తారు టీత్కి. ఇంకా ఇంటికి మా హస్బెండ్ లేకపోతే నేను ఆటో పట్టుకొని ఇంటికి వచ్చే వరకు సరిపోతుంది. ఇప్పుడు కూడా మీరు నా ఐస్ని నా ఫేస్ని కరెక్ట్గా చూసారు అని అంటే అంత డల్ అయిపోయి ఉన్నాను. ఓకే, ఇంకా ఒక్క సిట్టింగ్లో అయిపోతుంది నెక్స్ట్ అనే హ్యాపీనెస్ అయితే ఒక సైడ్ ఉంది. ఇంకొక సైడ్ ఈ ten days or one week నేను వీడియోస్ డిలే చేశాను. నెక్స్ట్ నా సబ్స్క్రైబర్స్ని నేను కొంచెం అంటే నాకు వ్యూస్ అనేటివి నెక్స్ట్ పెట్టినప్పుడు చాలా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఇలాగే ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఓన్లీ హెల్త్ ఇష్యూస్ వల్లే నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేదు కన్సిస్టెన్సీగా. ఓకే, ఇంకా టూ డేస్ నుంచి అంటే ఇంకా టూ డేస్ అయిపోయాక ఈ వీడియో పెట్టిన టూ డేస్ తర్వాత నుంచి కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేయడానికే చూస్తాను, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే చూస్తాను. ఒకటి చెప్పాలి, ఇలా నాకు అంటే ఇలా సిట్టింగ్స్కి వెళ్తున్నాను హాస్పిటల్కి, ఇదంతా జరుగుతుంది. మా పిల్లలకి యూనిట్ టెస్ట్లు జరిగాయి, అంటే ఇక్కడ రీసెంట్గా జరిగాయి అన్నమాట, వన్ వీక్ బ్యాక్ జరిగాయి. మా బాబుకి ప్రతి దాంట్లో నేను కూర్చోవాలి, కానీ చెప్పనా ఫ్రెండ్స్ అసలు నన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఓన్లీ ఒక ఇంగ్లీష్కు మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను అంతే ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సబ్జెక్ట్ మా బాబే, ప్రతి ఒక్క సబ్జెక్ట్ మా బాబే చదువుకున్నాడు. ఎస్టర్డే వచ్చి చెప్తున్నాడు మార్క్స్, ఒక దాంట్లో ట్వంటీ వచ్చాయంట ట్వంటీకి, ఒక దాంట్లో నైన్టీన్, ఒక దాంట్లో ఎయిటీన్ ఇలా వచ్చాయి మమ్మీ, నేనే చదువుకున్నాను మమ్మీ నువ్వు హ్యాపీనా, మమ్మీ నువ్వు హ్యాపీనా అని అడుగుతున్నాడు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎలా అంటే మేము కూర్చొని చదివిస్తే కానీ చదువుకోలేని పిల్లలు వాళ్ళంతట వాళ్ళు చదువుకొని వాళ్ళు ఓన్గా మార్క్స్ తెచ్చుకుంటున్నారు అంటే పేరెంట్స్కి అంతకు మించిన ఆస్తి ఇంకేది ఉండదు ఫ్రెండ్స్. ఓకే, నేనైతే అదే కోరుకుంటాను ఫస్ట్ నుంచి అయినా సరే, మా పిల్లలకి మేము ఇచ్చే చదువే ఒక పెద్ద ఆస్తి. నా లైఫ్లో జరిగేది అదే, జరుగుతుంది అదే, ఫ్యూచర్లోనూ అదే. ఓకే, ఇంక ఇంతకు మించి నేనైతే ఏది కోరుకోను నా పిల్లల విషయంలో అయితే, మంచి చదివిస్తే చాలు. ఓకే ఫ్రెండ్స్, నేను కొంచెం హెవీగా మాట్లాడుతున్నా, కొంచెం వాయిస్ లౌడ్గా వస్తున్నా కూడా నాకు కొంచెం పెయిన్ అనేది ఎక్కువ వస్తుంది. ఓకే, టూ డేస్ తర్వాత నుంచి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నారు అనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ ఎన్నిసార్లు చెప్తున్నాను అని అస్సలు అనుకోవద్దు. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి అని అనుకుంటే ప్లీజ్ ఫస్ట్లోనే వెళ్ళి చూపించుకోండి ఫ్రెండ్స్. మనం దూరము ఉన్నాము పేరెంట్స్కి అని అంటే మనం సింగిల్గా అస్సలు హ్యాండిల్ చేయలేము. మన హస్బెండ్స్ ఎప్పుడూ మనకు మన వెంబడి ఉండరు, ఓకేనా?
వాళ్ళ వాళ్ళకి వర్క్స్ ప్రెజర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకే మనకు తోడు అంటూ ఇంక అస్సలు ఉండలేరు వాళ్ళైతే. అది మనమే అర్థం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో చూసి ఒక్కరన్నా మీ హెల్త్ ఇష్యూస్ ఏంటి అని రికగ్నైజ్ చేసి ముందే తెలుసుకొని హాస్పిటల్స్కి వెళ్ళి చూపించుకుంటారు అని కోరుకుంటున్నాను. ఒక్కరు అలా మారినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Okay friends, thank you for watching. Bye.